ఓం శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, పర్వ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణంలోని ముప్పయో అధ్యాయాన్ని ఈరోజు పారాయణం చేసుకుందాం. కార్తీక వ్రత మహిమ గురించి తెలుసుకుందాం. నైమిషారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునుల అందరకు సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రను విని ఆనందించి వెయ్యి నోట్లు కొనియాడిరి. శౌనకాది మునులను ఇంకనూ సంశయములు తీరనందున సూతుని గాంచి, ఓ మహాముని, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరమును తరింపలేకున్నారు. అటువంటి వారు సులభంగా ఆచరించు తరుణోపాయం ఏదైనా ఉన్నదా అని అడిగినారు. ధర్మమన్నిట్లో మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తిని ప్రసాదించు ఉత్తమ దేవతలెవరు? మానవుని ఆవరించియున్న అజ్ఞానమును రూపుమాపి పుణ్య ఫలితాన్నిచ్చే కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందవలన ఉపాయమేమిటి? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయాలతోనున్నాము. కావున దీనిని వివరించి తెలియజేయమని కోరిరి. అంత సూతుడు ప్రశ్న ఆలకించి, ఓ మునులారా, మీకు కలిగే సంశయాలు తెలుసుకొనవలసినవే. కలియుగమందలి మానవులు బుద్ధిహీనులు. క్షణిక సుఖాలతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనము కలుగజేయును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనదని శ్రీహరి వివరించాడు. ఆ వ్రత మహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతయే కాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించెదను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుము. కార్తీక మాసమందున సూర్య భగవానుడు తులారాశి యందు ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకి ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించవలెను. తమకున్న దాంట్లో కొంతమైన దీపదానం చేయవలెను. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థాలు తినకూడదు. రాత్రుళ్ళు విష్ణు ఆలయంలో గాని శివాలయంలో గాని ఆవు నేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌక సౌకర్యములు అనుభవించుదురు. సూర్యుడు తులారాశి యందు ఉన్న నెల రోజులు ఈ విధంగా ఆచరించువారు జీవన్ముక్తులవుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించని వారు, లేక ఆచరించు వారును ఎగతాళి చేసిన వారు, వారికి ధన సహాయము వారికి ధన సహాయము చేయువారికి అడ్డుపడిన వారును ముందు అనేక కష్టములు పాలగుదురు. వారి జన్మాంతరమందు నరకములో యమ కింకరుల చేత నానా హింసల పాలగుదురు. అంతియే కాక అట్టివారు నూరు జన్మల వరకు చండాలాది హీనమైన జన్మ ఎత్తుదురు.
కార్తీక మాసంలో కావేరి నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమి నదిలో కానీ స్నానమాచరించిన ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించినను ఇహమందు సర్వ సుఖాలను అనుభవించుడియేగాక జన్మాంతరమున వైకుంఠవాసులగుదురు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసాల కన్నా Karthika masam ఉత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారికున్న సర్వ పాపములు హరించి మరు జన్మలేక వైకుంఠమందు ఏగుదురు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించవలనన్న కోరిక పుట్టి దుష్టులకు, దుర్మార్గులకు, పాపులకు కార్తీక మాసమున కార్తీక వ్రత అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమ సత్యమును గ్రహించి ఎటువంటి పుణ్యమును చేతులార విడవక ఆచరించవలెను. ఇటులా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలిది వ్రతం ఆచరించి పురాణ శ్రవణము చేసి జాగారము ఉండి మరునాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో నెల రోజులు చేసిన ఫలముతో సమాన ఫలము కలుగును. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవ్వరైనను సరే శ్రీహరి నామస్మరణ చేయుచు పురాణాలు వింటూ పుణ్యతీర్థాలను సేవిస్తూ దాన ధర్మాలు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకమబ్బును. ఈ కథను చదివిన వారికిని వినిన వారికిని శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యాలు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలగజేయును. ఇది స్కంద పురాణంతర్గత వశిష్ఠ ప్రోక్తమందలి కార్తీక పురాణంలోని ముప్పయో అధ్యాయం సంపూర్ణం. ఓం నమః శివాయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.